శక్తి పథకానికి రూపకల్పన చేసింది స్త్రీ నిధి ఏర్పాటు బ్యాంకులతో అనుసంధానం అనే మార్గాల ద్వారా లక్ష కోట్ల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించి ఈ లక్ష్యం సాధిస్తాం ఈ పథకం ద్వారా మహిళలకు ఆసక్తి ఉన్న రంగాల్లో వృత్తి నైపుణ్య శిక్షణ ఇప్పించడంతో పాటు బ్రాండింగ్ మార్కెటింగ్ లో మేలుకోలు పెంపొందించే విధంగా సౌకర్యాలు కల్పిస్తాం మహిళా ఔత్సాహిక పారిశ్రామిక కోసం ఉమ్మడి ప్రాసెసింగ్ కేంద్రాలతో పాటు ప్రతి శాసనసభ నియోజకవర్గానికి ఒక ప్రత్యేక చిన్న తరహా పారిశ్రామిక పార్కుని ఏర్పాటు చేస్తాం ఈ పథకం ద్వారా ప్రభుత్వం ఏటా ఐదు వేల గ్రామీణ సంఘాలకు వివోస్కి ప్రాంతీయ స్థాయి సమాఖ్యలకు లబ్ లబ్ధి చేకూరే విధంగా కార్యాచరణ చేపట్టి రాబోయే ఐదు సంవత్సరాల్లో ఇరవై ఐదు వేల సంస్థలకు విస్తరింపచేయటానికి కృషి చేస్తాం దీనితో పాటు ఇందిరా మహిళా శక్తి పథకంలో భాగంగా రుణ బీమా పథకాన్ని ఈ సంవత్సరం మార్చి నెలలో ప్రభుత్వం ప్రవేశపెట్టింది ఈ పథకం ద్వారా సభ్యురాలు మరణించినప్పుడు పొరపాట్ల ఆమె పేరున ఉన్న రుణాన్ని గరిష్టంగా రెండు లక్షల రూపాయల వరకు మాఫీ చేయటం జరుగుతుంది దీన్ని అమలు పరచడానికి యాభై పాయింట్ నాలుగు కోట్ల రూపాయలు నిధులు కేటాయించాం స్వయం సహాయక సంఘాలు ఒకప్పుడు దేశంలో అగ్రగామిగా నిలిచిన మన మహిళా స్వయం సహాయక సంఘాలు కొన్నేళ్లుగా గత ప్రభుత్వ అలసత్వంతో నిధులు లేమితో కుంటు పడ్డాయి పేద మధ్యతరగతి మహిళా అభ్యున్నతికి ఆర్థిక స్వావలంబనకి సహాయ సంఘాలు ఎంతో ఊతమిస్తాయి వీటి పునరుద్ధరణకు ప్రతి సంవత్సరానికి కనీసం ఇరవై వేల కోట్లకు తగ్గకుండా వచ్చే ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలను అందించాలని మా ప్రభుత్వం సంకల్పించింది ఈ నిధులు మైక్రో స్మాల్ ఇండస్ట్రియల్ పార్కుల ఏర్పాటుకు సహాయపడి మహిళల పారిశ్రామికవేత్తల స్థాయికు ఎదిగేందుకు అవకాశం కల్పిస్తాయి ఈ పథకం ద్వారా ఇందిరా జీవిత బీమా పథకం ఈ పథకం ద్వారా స్వయం సహాయక సంఘాల్లోని దాదాపు అరవై మూడు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల మంది మహిళా సభ్యులకి జీవిత బీమా సౌకర్యం కల్పిస్తున్నాం స్వయం సహాయక సంఘాల్లోని సభ్యులు ఎవరైనా ప్రమాద వశత్తు మరణిస్తే వారికి పది లక్షల జీవిత బీమా చేయటం జరిగింది స్కూల్ యూనిఫామ్లను కుట్టే పనిని స్వయం సహాయక బృందాలు మహిళా సభ్యులకి అప్పజెప్పాలని పాఠశాల విద్యాశాఖను సంక్షేమ శాఖను జిల్లా కలెక్టర్లను ఆదేశిస్తూ ప్రభుత్వం ఈ ఏడాది మార్చి నెలలో ఉత్తర్వులు జారీ చేసింది మహిళా శక్తి ప్రారంభోత్సవ కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు అందిన అభ్యర్థుల మేరకు స్కూల్ యూనిఫామ్లు కుట్టు ఛార్జీల్ని జతకు యాభై రూపాయల నుండి డెబ్భై ఐదు రూపాయలకు పెంచడం కూడా జరిగింది దీనివల్ల ఇరవై తొమ్మిది వేల ఆరు వందల ఎనభై మహిళా సభ్యులకి సుమారు యాభై కోట్ల రూపాయలు లబ్ధి చేకూరుతుందని అంచనా స్వయం సహాయక బృందాల్లోని మహిళా సభ్యులు తయారు చేసే ఉత్పత్తుల విక్రయానికి కాను మాదాపూర్లోని శిల్పారామం వద్ద డ్వాక్రా మహిళా బజార్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించాం దీని ఏర్పాటుకు గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్కు మూడు పాయింట్ ఇరవై ఎకరాల భూమిలో గల నూట ఆరు దుకాణాలతో కూడిన నైట్ బజార్ కాంప్లెక్స్ని అప్పగించాం మహిళల ఆర్థిక స్వావలంబన సాధించినప్పుడే వారు నిజమైన సమానతను సాధిస్తారు పైన పేర్కొన్న పథకాలన్నీ కూడా ఈ దిశగా మహిళను బలోపేతం చేసేవే సంక్షిప్తంగా చెప్పాలంటే మా ప్రభుత్వం కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేసేందుకు కంకణం కట్టుకుంది పంచాయతీరాజ్ మరియు గ్రామీణ గ్రామీణాభివృద్ధి శాఖకు ఈ బడ్జెట్లో ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పదహారు కోట్ల రూపాయలు ప్రతిపాదిస్తున్నాం హైదరాబాదు నగరాభివృద్ధి దేశంలోని ప్రధాన నగరాల్లో ఒకటైన హైదరాబాద్ అన్ని రంగాల్లో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న చారిత్రాత్మక నగరం ఇది ఇప్పటికే ఈ నగరం ఒక ఐకాన్ గా పేరు గడి